జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం ఏమిటో తెలుసా? ఎదుటివారి హృదయంలో మనం సంపాదించుకునే చోటు కాదంటారా? జ్ఞాపకాలు కత్తి కంటే కూడా ప్రమాదకరమైనవి. కత్తి మనిషిని ఒక్కసారి చంపుతుంది, కానీ జ్ఞాపకాలు మాత్రం ప్రతి క్షణం పొడిచి పొడిచి చంపుతూనే ఉంటాయి. అందనంత వరకు అన్నీ అందంగానే ఉంటాయి. అందిన తరువాత అందమైనవి కూడా అలుసైపోతాయి. అది మనిషైనా లేక వస్తువైనా. అనుక్షణం ద్వేషించుకుంటూ కలుషితమైన మనుషుల మధ్య ఇష్టం లేకుండా జీవించడం కంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ ఒంటరిగా జీవించడం ఎంతో మేలు. జీవితంలో కాస్తంతైనా మనశ్శాంతి దొరుకుతుంది. కొందరు వ్యక్తులు తాము చేసిన తప్పులను ఆస్తిపత్రాల్లా భద్రంగా తాళం వేసి దాచిపెట్టుకుంటారు. కానీ ఇతరులు చేసిన తప్పులను ప్రచార పత్రాల్లా వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. విచిత్రం కదా! <laughs> నిన్నటి రోజు బాగా లేకపోయినా నేడు పర్వాలేదన్నా, రేపు బాగుండాలన్నా అది మనం చేసే పనులపైనే ఆధారపడి ఉంటుంది. కొన్ని భయాలు అలాగే బాధలు చెప్పుకోలేము, అలా అని తప్పుకోలేము. జీవితాంతం భరించాల్సిందే. తనను తాను తెలుసుకున్నవాడికి భగవంతుడు ఎవరో తెలుపవలసిన అవసరం లేదు. గొప్ప గొప్ప స్థాయికి చేరుకున్న వారందరూ అక్షరానికి తల వంచిన వారే. ఈ భూమిపై దానికంటే గొప్పది మరేదీ లేదు. మంచితనమంటే వృక్షాలదే కదా. ఎందుకంటే ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా అది మంచి ఫలాలనే ఇస్తుంది. అంతేకాని మంచివాడికి తెయ్యటి ఫలాలను, చెడ్డవాడికి చేదు ఫలాలను ఇవ్వదు కదా. ముందు నిన్ను నువ్వు అనుసరించుకో, ఆ తరువాత ఈ ప్రపంచమే నిన్ను అనుసరిస్తుంది. మనం ఎలా ఉన్నామో ఈ సమాజం చెప్తూ ఉంటుంది, కానీ మనం ఎలా ఉండాలో ఒక్క ఏకాంతం మాత్రమే చెప్తుంది. మీతో మీరు మాట్లాడుకోండి. ముందు మీకు మీరు సరైన సమయం ఇచ్చుకోండి.
ఎదుటివారి తప్పులను ఎత్తి చూపటం కాదు, ముందు నీ తప్పులను నువ్వు తెలుసుకొని సవరించుకున్నప్పుడే ఉన్నతంగా ఎదుగుతావు. ఒక్క అబద్ధం వల్ల కోల్పోయిన నమ్మకం వెయ్యి నిజాలు చెప్పినా రాదు. గుర్తుంచుకోండి, మనం నీతిగా సంపాదించే డబ్బు కంటే అవినీతిగా సంపాదించే డబ్బు కోసమే మానసికంగా ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. నేర్చుకోవడం అలాగే ఓర్చుకోవడం ఈ రెండూ కూడా మీ అలవాట్లయితే మిమ్మల్ని ఆపేవారే ఉండరు. దొరకదని తెలిసి కూడా వెతకడం, అలాగే ఇష్టం లేని చోట బ్రతకడం, ఈ రెండూ కష్టమే. బ్రతకడం ఈ రెండూ కష్టమే. ఆకలి గొప్పదా లేక ఆలోచన గొప్పదా అంటే ఆకలిని పారద్రోలే ఆలోచన గొప్పది. నచ్చని క్షణాలు జీవితంలో చాలా వస్తూ ఉంటాయి. మోసపోయామనో అలాగే కోల్పోయామనో మధ్యలో వదిలేయరాదు. తోటి ప్రయాణికుడు నచ్చకుంటే వాహనం నుండి దూకేస్తామా? అలాగే గొడుగు రంగు నచ్చకుంటే వర్షంలో తడుస్తూ వెళ్తామా? ఏదైనా సరే గమ్యం చేరుకోవాల్సిందే. మన ప్రయాణమే మన కథ. మధ్యలో వచ్చేవన్నీ ప్రకటనలు మాత్రమే. గుర్తుంచుకోండి, జీవితం అనేది ఎప్పుడూ కూడా సునాయాసంగా సాగిపోదు. అప్పుడప్పుడు సమస్యలు అలాగే అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలాగని సమస్యలే ముగింపు కాదు. సమస్యల నుండి మనకు సమాధానం దొరుకుతుంది, అలాగే అనుభవం కూడా. ఆ తరువాత గొప్ప జీవితం కూడా సమస్యల నుండి లభిస్తుంది. మనిషి తనలో ఉన్న శక్తి సామర్థ్యాలను స్వయంగా తనకు తానే తెలుసుకోవాలి. అప్పుడే ఎటువంటి ప్రశంసలకు పొంగిపోని, అలాగే విమర్శలకు కృంగిపోని సమతాస్థితి అలవడుతుంది. ఈ జనాలకు మనం ఎలా ఉన్నా కూడా కష్టమే. మనం బాగుంటే కుళ్ళుకొని ఏడుస్తారు, చెడిపోతే ఊరంతా చాటింపు చేస్తారు. వారికి అదేం ఆనందము. విచిత్రం కదా. ఉన్నది చాలు అనుకుంటే దొరికేది సుఖం.
లేనిది కావాలి అనుకుంటే మిగిలేది మాత్రం దుఃఖమే. జీవితం అలాగే గడియారం, ఈ రెండు కూడా ఒకటే. ఎందుకంటే వేగంగా పరిగెత్తినా ఒకే చోట ఆగిపోయినా ప్రయోజనం ఉండదు. పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, అలాగే పనికిరాని ఆలోచనలు మనసుకు బరువు. ఇతరుల సొమ్ము ఆశించేవారు ఈ భూమికి బరువు కాదంటారా? ప్రతి అవకాశంలో నిరాశావాది కష్టాన్ని చూడగలిగితే ప్రతి కష్టంలోనూ ఆశావాది ఒక అవకాశాన్ని చూస్తాడు. ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే అనువంతైనా ముందుకు సాగదు. సింహం నోరు తెరుచుకొని కూర్చున్నంత మాత్రాన వన్యమృగాలు దాని నోటి దగ్గరికి వస్తాయా? జీవితం అనేది ఒక నాటకం. నటించడం రానప్పుడు ఇతరుల నాటకాలను చూస్తూ ఉండాల్సి వస్తుంది. మనసు ఎంతో చంచలమైనది. నచ్చిన పనిని చెయ్యమంటుంది, అలాగే వద్దు అంటుంది. నీకు నచ్చినట్లు నువ్వు ఉండు అంటుంది, ఇంకొకరికి నచ్చేలా కూడా ఉండు అంటుంది. నిర్ణయం మీదే. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటేనే నువ్వు సంతోషంగా ఉండగలవు. అవసరాన్ని బట్టే మనుషులు. ఎప్పుడైతే మనతో అవసరం తీరిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతూ ఉంటుంది. దైవం అంటే గుడిలో ఉండే విగ్రహం కాదు, ప్రతి ఒక్కరి హృదయంలో ఉండే మానవత్వమే. గౌరవం అలాగే మర్యాద పరాయి వాళ్ళపై చూపిస్తూ ఉంటాం. చిరాకు అలాగే కోపం మన వాళ్ళపై చూపిస్తూ ఉంటాం. ఎప్పుడో ఒకసారి వచ్చిపోయే వ్యక్తులు జీవితాంతం మనతో కలిసి ఉండే వ్యక్తుల కంటే గొప్పవారా? కాస్త ఆలోచించండి. మీ యొక్క అపజయాలను తప్పటడుగులని ఎప్పుడూ అనుకోకండి. అవి తప్పులు కావు. భవిష్యత్తులో మీరేం చెయ్యకూడదో తెలిపే అనుభవ పాఠాలు.
తమకు కష్టాలు వస్తే మంచివారికే కష్టాలు వస్తూ ఉంటాయి అని అంటూ ఉంటారు. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమ కష్టానికి కారణాలు తెలుసుకొని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులు. ఇతరుల యొక్క చెడు గుణాల గురించి చర్చిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. అది నీకు ఏమాత్రం ఉపయోగపడదు. మనకు అన్యాయం జరిగింది అని ఇతరులకు కూడా అన్యాయమే జరగాలి అని ఎప్పుడూ అనుకోకూడదు. అధర్మ మార్గంలో నడుస్తామంటే కుదరదు. విధి అనేది మన చేతుల్లో ఉండదు. మనం ఎలా ఉండాలి, అలాగే ఎలాంటి మార్గంలో వెళ్ళాలి అనేది మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. అందుకే జరగాల్సింది భగవంతుడికి వదిలేయాలి. మన పని మాత్రమే మనం చేయాలి. జాగ్రత్తగా ఉండండి, అలాగే ధైర్యంగా ఉండండి.
ఇన్ని మంచి సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.